అందరికీ నమస్కారం. Welcome to my channel Aparna styles and vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి దానిమ్మ రసం ఎలా చేయాలో చూపిస్తాను. చలికాలంలో చాలామంది దానిమ్మకాయ తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలాంటి జ్యూస్ చేస్తే చాలా హ్యాపీగా తాగేస్తారు. ముందుగా దానిమ్మ గింజలన్నీ తీసేసుకుని ఒక స్ట్రైనర్లో వేసుకోవాలి. అడుగున ఒక గిన్నె పెట్టుకుంటున్నాను. గిన్నె పెట్టుకొని చేతులు శుభ్రంగా కడుక్కొని మనము దానిమ్మ గింజల్ని చేతులతోనే ఇట్లా నలిపేసుకున్నట్లయితే మనకి స్ట్రైనర్లో నుంచి అడుగు గిన్నెలోకి ఈజీగా సపరేట్ అయిపోయింది. దానిమ్మ గింజలో ఉన్న తెల్ల గింజ అనేది కూడా రాకుండా సపరేట్ అయిపోయింది. చూసారు కదా, ప్యూర్గా మనకి దానిమ్మ రసం వచ్చేసింది. అందుట్లో లైట్గా షుగర్ వేసి కనుక మనకి పిల్లలకైనా పెద్దవాళ్ళైనా ఇట్లా తీసుకుంటే చాలా ఇష్టపడతారు. ఈ చలికాలంలో ఇలా చేస్తే చాలా ఇష్టంగా తీసుకుంటారు దానిమ్మ రసాన్ని. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.